ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ పిలుపు మేరకు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నగరంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ప్రకాశం భవన్ వద్ద మొదలై అద్దంకి బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వివిధ కళాశాల విద్యార్థులు, ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భారత సైనికులకు సంఘీభావంగా నగరంలో ర్యాలీ నిర్వహించినట్టు తెలిపారు.
శిస్తందు కట్టాలరా ఎంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉక్కు తాగాడు కన్న భూమి ఒడిలోనే.
అసువులు బాసిన అమర సైనికులు.
దాని సందర్భంగా దీనికోసం ప్రాణాలు కోల్పోయిన జవాన్లకి సంఘీభావంగా, అలాగే ఆ పుల్వామా దాడులకి చనిపోయిన వారికి వాళ్ళకి ఆ మనశ్శాంతి, ఆత్మశాంతి చేకూరాలని చెప్పని కోరుకుంటూ, ఎవరైతే సైనికులు ఉన్నారో దేశం కోసం పోరాడిన సైనికులకి సంఘీభావంగా ఈ రోజున ఒంగోలు నగరంలో మా ప్రీతమ నాయకులు మా శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి పిలుపు మేరకు, కూటమి ప్రభుత్వం మన పార్టీ పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం. తిరంగా ర్యాలీ అని చెప్పని ఈ ర్యాలీలో పాల్గొనడానికి కూటమి ప్రభుత్వం నాయకులు మరియు వివిధ విద్యార్థులు, మహిళలు వీళ్ళందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ ఒకటే మేము చెప్పేది, పాకిస్తాన్కి ఇకనైనా బుద్ధి తెచ్చుకోమని చెప్తా ఉన్నాం. పొద్దుగూకులు కవ్వింపు చర్యలు పాల్గొంటే భారతదేశ ప్రభుత్వం చూస్తూ ఉండదు. ఈసారి మటుకి మిమ్మల్ని తుదుమట్టించిన ఖాయం అని చెప్పని దీని ద్వారా తెలియజేస్తా ఉన్నాం. జై జవాన్, జై కిసాన్. జవాన్లకి, పోరాట యోధులకి ఎప్పుడు మేము
దాడిలో పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడిలో భారతదేశానికి చెందిన 26 మంది భారతీయ పౌరులు అమరులవ్వడం జరిగింది. వారికి ఈరోజు సంఘీభావం తెలుపుతూ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాలనుసారం ఈరోజు కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా తిరంగా ర్యాలీలను చేపట్టడం జరిగింది. ముఖ్యంగా భారతదేశం మొదటి నుంచి కూడా శాంతిని కోరుకునే దేశం. ప్రపంచంలో ఏ దేశమైనా ఉందంటే శాంతిని కోరుకునే దేశం మొట్టమొదటి అగ్రభాగంలో ఉండేది భారతదేశమైన ఇండియానని గర్వంగా తెలియజేస్తున్నాను. పాకిస్తాన్ సాగిస్తున్న అరాచకాలకు ఆపరేషన్ సింధూర్ పేరుట తగిన బుద్ధి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఇది భారతదేశం జరిపిన దాడులలో పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ముఖ్యంగా భారతదేశం అంటేనే శాంతి కాముక దేశం. ఈరోజు జరిగిన ర్యాలీలో మొత్తం కులాలు, మతాలు, పార్టీల విద్యార్థులు కానీ, బీజేపీ పార్టీ చెందిన కానీ నరేంద్ర మోడీ ఆదేశానుసారం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఒంగోలు పట్టణంలో పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీని విజయవంతం చేశామని మేము తెలుసుకుంటున్నాం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, స్థానిక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు ఈరోజు మెప్మా సంస్థ ఆధ్వర్యంలో మెప్మా సంఘ సభ్యులతో తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరియు మన సైనికులకు మద్దతుగా ఈరోజు భారతదేశం అంతటా మన సైనికులకి మద్దతు తెలపడం కోసం ఈరోజు మా ఒంగోలు పట్టణ పరిధిలోని మా మెప్మా సంస్థ ఆధ్వర్యంలో సుమారు 1500 మంది పాల్గొనడం జరిగింది. వారికి మద్దతు పలుకుతూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
నేను doctor Vijay Bhaskar Rao, professor in physics, Rise Engineering College, Ongole. ఈరోజు అత్యంత గర్హనీయమైనటువంటి చర్య జరిపినటువంటి పాకిస్తాన్కు వ్యతిరేకంగా మన భారతీయ ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగించినటువంటి సందర్భంగా ఈ దేశం ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఒక సరి అయినటువంటి గుణపాఠాన్ని, జీవితకాలంలో ఈ భూమి ఉన్నంత వరకు మర్చిపోలేనటువంటి ఒక గుణపాఠాన్ని పాకిస్తాన్కు నేర్పిన సందర్భంగా మన జాతి ప్రజలందరూ కూడా, భారతదేశ ప్రజలందరూ కూడా భాష, ప్రాంత, వర్గ విభేదాలు లేకుండా ఒక్క తాటి మీదకి వచ్చి ఇవాళ ఈ రోడ్ల మీదకి మన విద్యార్థిని విద్యార్థులు సైతము, యువకులు, యువతులు అందరూ కూడా రావడం చాలా ఆనందదాయకంగా ఉంది, ఎంతో ఉత్తేజభరితంగా ఉంది. ఇదే స్ఫూర్తి కొనసాగాలని చెప్పి ఈ విద్యార్థిని విద్యార్థుల్లో మనందరం కూడా ఇవాళ బయలుదేరాము. ఈ సక్సెస్కి మన భారత జాతి యొక్క సక్సెస్గా భావిస్తూ ఒక్కసారిగా భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అవ్వడం మా అందరికి చాలా గర్వకారంగా ఉంది. ఉమెన్స్ కూడా చాలా తొందరగా ఫ్రీడమ్ పొంది బయటికి రావడం కానీ, మేమందరం ఇండియా కోసం బయట ఇలా ర్యాలీ చేయడం మాకు చాలా గర్వకారంగా ఉంది. ఇండియా కోసం మేము తిరగడం అనేది మాకు చాలా ప్రౌడ్గా ఉంది. మా కాలేజ్ తరఫున అందరికీ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందుగా మేము ఇలా తిరిగి అందరికీ చెప్తున్నాం అనమాట. తెలియని వాళ్ళకి కూడా తెలుసుకోవడానికి మా కాలేజ్ తరఫున మేము ఇస్తున్న ఒక చిన్న మెసేజ్ లాంటిది అనమాట ఇది. ఈ అవకాశం నాకు రావడం చాలా కృతజ్ఞతగా ఫీల్ అవుతున్నాను. Thank you so much.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.